కాలేజీలు, స్కూళ్ళు ముగిశాయి అంటే ఒక కోర్స్ నుంచి ఇంకో కోర్స్కి, లేకపోతే ఉద్యోగానికి ఇంకా చాలా చాలా సెట్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటికీ వెళ్ళటానికి సర్టిఫికెట్స్ చాలా అవసరం, గవర్నమెంట్ ఇచ్చే సర్టిఫికెట్స్. నేను ఓ పాప ఫోన్ చేసిందండి, ఎవరో తెలిసిన వాళ్ళ అమ్మాయి, ఎవరో నా నెంబర్ ఇచ్చారంట. అప్లై చేసి వారం అయిపోయిందండి, ఎప్పటికీ ఇవ్వలేదు, తిప్పుతున్నారు అలాగా ఆఫీసుల చుట్టూ అని చెప్పి. అంటే టైం అయిపోతుంది, అక్కడేమో సబ్మిట్ చేయాలి, లేకపోతే అక్కడ సెలెక్ట్ అయ్యే అవకాశం లేదు, అంటే జాయిన్ అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు రకరకాల సెట్లు వచ్చేసినాయి కదండి, ఇక రకరకాల అవసరాలు ఉన్నాయి. ఇక్కడ ఏం చేయాలి అనేది చెప్తానండి. మామూలుగా అయితే మీ సేవలో అప్లై చేయండి, లేకపోతే మీ ఇంటికి దగ్గరలో గ్రామ వార్డు సచివాలయం ఉంది కదా, అక్కడ అప్లై చేసేయండి. నా సలహా, అప్లై చేసి పాపం ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ చేయండి. పాపం వాళ్ళకు కూడా ఏయో పనులు ఉంటాయి కదా, ఇగోకపోవద్దు. అయినా కానీ పని అవ్వలేదు, తిప్పుతున్నారంటే అన్ని చోట్ల ఉన్నట్టే ఇక్కడ కూడా దరిద్రులు ఉంటారండి. కక్కుర్తాళ్ళు, దరిద్రులు అన్ని చోట్ల ఉంటారు, కామన్. వాళ్ళని ఎలా డీల్ చేయాలి అంటే వాళ్ళతో ఏ గొడవ పెట్టుకోకుండా నేను ఒక నెంబర్ ఇస్తున్నాను, మంచి బ్రహ్మాస్త్రం లాంటి నెంబర్ అది. 1100 అని చెప్పి హెల్ప్ లైన్ ఉందండి. ఇది సీఎం గారికి స్వయంగా కాల్ చేసినట్టే అక్కడికి ఫోన్ చేస్తే వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు, డైరెక్ట్గా జిల్లా కలెక్టర్ గారికి పంపించేస్తారు మీ బాధ ఏంటి అనేది. ఒక సర్టిఫికేట్సే కాదు, ఏ సమస్య ఉన్నా కానీ చెప్పుకునే అవకాశం ఇప్పుడైతే ఉంది. మీ బాధ ఏంటి అనేది వాళ్ళు వింటారు, ఓపికగా నోట్ చేసుకుంటారు. అదే గంటలో జిల్లా కలెక్టర్ గారికి తెలిసేలా చేస్తారు. ఏ జిల్లా కలెక్టర్ గారికి తెలియదా అంటారేమో, ఆయనకి 190 పనులు ఉంటాయండి, ఒకటి రెండు కాదు, అన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి. పాపం ఈ చిన్న చిన్న విషయాలన్నీ చూడరు, ఈ గ్యాప్ ఉందని కూడా ఆయనకి తెలియదు. కానీ ఒక్కసారి తెలిస్తే మాత్రం ఊరుకోరు. మీరు చేసే మేలేంటో తెలుసా? మీ సర్టిఫికేట్స్ తీసుకోవడమే కాకుండా ఎలాంటి పరిస్థితి రేపటి రోజు మన చెల్లెళ్ళు అక్కలకు కూడా వస్తే కనుక, అంటే రాకుండా చేయటం కూడా దీని ఉద్దేశం అండి. అంటే ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితి ఉంది, సిటిజన్స్ ఎప్పుడైతే అవేర్ అవుతున్నారు, కంప్లైంట్ చేస్తున్నారు అన్నప్పుడు ఆఫీసర్స్ సెట్ అయిపోతారండి. పై లెవెల్ ఆఫీసర్స్ అంతా బాగానే ఉంటారు, కింది స్థాయిలో ఉన్న వాళ్ళే ఏయో చిన్న చిన్న చిలక్కొట్టుడు పనులు చేస్తూ ఉంటారు. అదేమో వాళ్ళకి అది చాలా చిన్న విషయంగా ఉంటుంది, ఇక్కడేమో జీవితాలు పోతూ ఉంటాయండి. అడ్మిషన్స్ రాకపోవడం, రీఎంబర్సలు రాకపోవడం, ఉద్యోగాలే పోవడం, చాలా పోగొట్టుకుంటూ ఉంటాం కదా. ఏ సర్టిఫికెట్ అయినా గవర్నమెంట్ నుంచి పొందడం మన హక్కు. అక్కడ ఫీజు 10, 20, 50, 100 ఉంటుంది. ఆ 50, 100 మీ సేవలోనూ లేకపోతే ఆ గ్రామ వార్డు సచివాలయంలోనూ కట్టేసి వాళ్ళు ఒక రిజిస్టర్ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ని ట్రాక్ చేసుకొని వెళ్ళి అడగండి ఒకటికి రెండు సార్లు. అవ్వకపోతే మాత్రం ఇది కూడా చెప్పండి, సీఎం గారి హెల్ప్ లైన్కి నేను కాల్ చేసేస్తాను. ఎందుకంటే ఆ పాపకు పని అయింది కాబట్టి చెప్తున్నాను. లైవ్ ఎగ్జాంపుల్, ఒక సర్టిఫికేటే కాదండి, ఇంకా చాలా చాలా ఇష్యూస్. వీధి దీపాల దగ్గర నుంచి, డ్రైన్స్ దగ్గర నుంచి, ఏదో పొలం గొడవలు, ఇంకా చాలా ఉంటాయి కదా, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్, ఇలాంటివి ఏదైతే ప్రభుత్వంతో నిమిత్తమై ఉన్నాయో, ఏ ప్రభుత్వం అయితే మన పని చేయట్లేదో, ఎక్కడ ఇబ్బంది పడుతున్నామో దానికోసమే ఇది ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకోండి. ఇప్పుడు కావాలంటే చెక్ చేసుకోండి, వెంటనే ఒకసారి కాల్ చేసి వాళ్ళు ఎంత బాగా రెస్పాండ్ అయ్యారో చెప్పండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ చాలా మందికి ఉపయోగపడుతుంది. కామెంట్.